అమ్మా, నీ పేరేమమ్మా?
నా పేరు సరోజమ్మ సార్.
సరోజమ్మ. ఇదే ఊరమ్మా మీది?
ఇదే ఊరే సార్.
యా ఊరు ఇది?
ఇదే నాగలాపురం.
నాగలాపురం. చెప్పు.
లే సార్, వాని తిప్పులు చూడలేం పాపం. నిన్న ఇవాళ గొర్రెల మంద పడిపోయింది సార్ పాపం. పెండ్లమ్మ కూడా ఇద్దరు చాలా ఏడ్చారు. మధ్యాహ్నం పెండ్లమ్మ వచ్చి చాలా ఏడ్చా. నిన్న అన్నం తినలేడు వాడు కూడా. ఎట్లా కానీ పాపం చూడండి సార్ ఆ కుక్కల్ని. వాళ్ళు ఏడ బతకల్ల గొర్రెలు.
కాదమ్మా, కేవలం
మొన్న గీ పిల్లనివి నాలుగు గొర్రెలు మొన్న కొనుక్కున్నాడు.
అట్లా కాదమ్మా, కేవలం ఇది ఊరి సమస్యగా ఉందా, ఆయన ఒక్క సమస్యగా ఉందా?
ఊరు సమస్యలే సార్ పాపము.
మళ్ళీ అదే ఊరి సమస్య ఉంది కాబట్టి మీ సమస్య కూడా కదా అది.
ఊరు సమస్య, ఊర్లో కూడా అందరికి సార్ పాపం. వాడు ఒక్కడే కాదు, అందరికి సమస్య సార్ పాపం అవి.
పిల్లలు బయటకు పోవాలంటే
కుక్కలు తినే అలవాటు పడినా అంటే ఏ వాళ్ళది వీడిది ఏ ఇది లేదు కదా, తేడా లేకుండా తింటుంది.
ఊరికి కూడా సమస్య లేదు సార్, వానిది ఒక్కటే కాదు, ఊరికి కూడా సమస్య పాపం.
అందరు భయాందోళనలో ఉన్నారు ఇప్పుడు.
అవు సార్, భయమే భయమే, కుక్కలు అంటే భయమే.
అమ్మ, మీకు గొర్రెలకు ఒకటే సమస్యనా, మీకు కానీ సమస్య?
మాకు కానీ సమస్య లేదు సార్, పిల్లలకి పెద్దలకి అందరికి సమస్య. కుక్కల గురించి అంటే గొర్రెలకే కాదు అందరికి సమస్య. మన ఏమో మనవరాలనే కిందేసి కొరుకుతుండే నాన్న ఏమో ఇద్దరు వాళ్ళు వేస్తే పోయి ఐదారు వచ్చారు పిల్లల్ని. 4 ఏళ్ళ పిల్ల సార్ పాప, సన్న పాప, ఊరికి పోయేదే.
Good morning. మేము ఈరోజు నాగలాపురం అనే ఒక గ్రామంకు రావడం జరిగింది. ఇక్కడ ఎందుకు వచ్చామంటే, ఇక్కడ మాకు నిన్న నుంచి మాకు ఫోన్లు వస్తున్నాయి. నరసన్న గారు మాకు ఫోన్లు చేస్తూనే ఉన్నారు నిన్నటి నుంచి, నరసింహ గారు. ఎందుకంటే ఈడ సార్ మాకు ఇక్కడ గొర్రె పిల్లలు చనిపోతున్నాయి అని చెప్పారు. మేమేమనుకున్నామంటే ఇక్కడ మామూలుగా ఒక 3 నెలల కింద 4 నెలల కింద చిరుతపులి హల్చల్ అవుతుంది, చిరుతపులి దాడి చేసిందేమో అనుకున్నాం. కాకపోతే చిరుతపులి దాడులు కాదు ఇవి. ఇక్కడ దాదాపు ఈ ఊర్లో ఒక్కటే 150 నుంచి 200 కుక్కలు ఉన్నాయి. కుక్కల దాడి నుంచి మాయి చనిపోయినాయి అంటున్నారు. ఒకసారి ఆయన నుంచి అడిగి తెలుసుకుందామండి. చెప్పండి, మీ పేరేమన్నా?
నా పేరు కులిం నరసింహ సార్. మాది నాగలాపురము.
ఏమైందన్నా?
నాకు నా గొర్రెలు ఒక వారం కిందట ఒక 9 గొర్రెలు కుక్కలు పట్టినాయి. అది పోను మరి పంచాయతీ వాళ్ళకు చెప్పినాం. పంచాయతీ వాళ్ళు చెప్తే వాళ్ళు ఏమన్నారంటే ఒక్క కుక్కకు వచ్చి 500 దాకా ఖర్చు అవుతుంది, మనం అన్ని కుక్కలు పట్టాలంటే మనం ఖర్చు భరించాల్సి వస్తుంది అంటే నాను ఉన్న దాంట్లో నష్టమైనా సార్, 500కు ఒక కుక్క అయితే నేను వేయలేకపోతున్నా. అది నా అందులో వచ్చి నా గొర్రెలు ఒక 5 అయితే పక్కన వాళ్ళు కూలిగా అట్లా కాస్తాను నేను. వాళ్ళకి ఇప్పుడు నెలకు వచ్చి 200 100 రూపాయలు ఇస్తారు. అది కూడా పోను, ఇప్పుడు వాళ్ళ కుక్క వాళ్ళ గొర్రెలు కూడా తిన్నాయి. వాళ్ళకి నేను కట్టాలి స్వయంగా, నేను సొంతం డబ్బులు వేసి కట్టాలి. వాళ్ళు ఏమంటున్నారంటే మాకు సంబంధం లేదు బాబు, మీరు సొంతం డబ్బులు వేసి కట్టాలంటున్నారు. నేను నష్టమైంది కాదని మిగతా వాళ్ళు కూడా తిన్నాయి, వాళ్ళకు నేను డబ్బులు కట్టాలంటారు. నేను మొన్న రోజు ఇడిచి పెడతాను. నిన్న రోజు 13 గొర్రెలు తిన్నాయి.
13.
13.
అంటే మొత్తం 13, ఒక 9.
9.
మొత్తం.
9 మొత్తం.
ఆ 13లో నువ్వెంత?
నావి 4, మిగతా వాళ్ళు అందరూ ఎనిమిది వాళ్ళవి.
అంటే 9 గొర్రెలు వేరే.
వేరే వాళ్ళు.
ఒక గొర్రె కాస్ట్ ఎంత?
ఒక గొర్రె కాస్ట్ 15,000 దాకా.
15,000 అంటే దరిదాపుగా 9 గొర్రెలు అంటే 1,40,000 చిల్లర, 1,50,000 రూపాయలు నష్టం అయిపోయారు.
నష్టపోయినా.
నష్టపోయింది.
సరే,
అంటే నీకు 200 ఇచ్చేది ఒక గొర్రెకి, 200 300 ఇస్తారు.
అంతే అంతే సార్.
300 కోసము మీరు పనిచేస్తుంటే మీరే ఉల్టగా 1,40,000 చిల్లర మీరు కట్టాల పరిస్థితి వచ్చా.
పంచి వచ్చింది కుక్క నుంచి.
ఏది కుక్క నుంచి.
కానీ దీనికి సన్నిహిత అధికారులకు మీకు ఎప్పుడు చెప్పారు?
మేము ఒక 3 రోజులు 4 రోజుల కిందటే చెప్పినాము.
చెప్తున్నట్టు వాళ్ళు చెప్పడం ఈ రకంగా చెప్పినారా?
చెప్పినారు.
ఏమని?
ఇట్లే బాబు వాళ్ళని మున్సిపాలిటీ వాళ్ళని పిలంపియాలంటే ఒక 500 దాకా వాళ్ళు సపరేట్ కుక్కలు పట్టేటోళ్ళు ఉంటారు బాబు, వాళ్ళకి డబ్బులు ఇస్తేనే 500 కుక్క అయితేనే వస్తారు, ఊరికైతే రారు బాబు అని చెప్పారు. అది పరిస్థితి.
విన్నారండి? మనకి ఇక్కడ పంచాయతీరాజ్ సెక్రటరీ ఇక్కడ ఉన్నారు, ఇక్కడ సన్నిహిత అధికారులు ఉన్నారు. వాళ్ళు ఓపెన్ గా చెప్పేస్తున్నారు ఏమంటే మీ సమస్య తీర్చాలంటే మీరు డబ్బు కంపల్సరీ పెట్టాల్సిందే. అంటే ఒక్కొక్క కుక్కకి ఖర్చు 500 రూపాయలు అని చెప్పారంట. మళ్ళీ ఫిగర్తో సహా చెప్పినారంట. మళ్ళీ దీనికి ఏంటంటే అధికారులు ఏం చేస్తున్నారో అధికారులు అర్థం కాకున్నట్లు దీనికి ఎవరైతే దీనికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని ఇమీడియట్లీగా దీని మీద ఒక యాక్షన్ తీసుకొని వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. నా పేరు ఖాజా, ఆదోని.
ఇంకొక విషయం సార్, పక్కనే మా అన్న కూడా ఉన్నాడు. ఆయన గొర్రెలు కూడా పాపం 30 గొర్రెలు ఒక 15 రోజులు కూడా కొత్త తెచ్చి అవి 6 గొర్రెలు పట్టినాయి కుక్కలు 9 గంటలకే.
అడిగితే
నేను అడుగుతా, మీ పేరేమన్నా?
మీ పేరే?
పులికొండ. పులికొండ.
పులికొండ.
నీవెన్ని పోయినాయనమ్మా?
నా వారు సార్.
6. అంటే ఎప్పుడు పోయినాయి?
అంటే సొంతం నీవేనా మందివే?
వారం రోజులు సొంతం నావే, సొంతం.
సొంతం నీవే. ఉండొచ్చు. ఎంత ఉండొచ్చు మీది ఒక గొర్రె?
నా 10,000 కొట్టే 50,000 తెచ్చిన సపరేట్ డబ్బులు.
10, 50,000. డబ్బులు పెట్టి తెచ్చినారు. తెచ్చి సాకి కుక్కలకి పెట్టే పరిస్థితి వచ్చా.
అప్పు
మీరు తెచ్చి పెంచి కుక్కలకి పెట్టే పరిస్థితి వచ్చా.
సాకి
స్వామి గారు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అవి డైరెక్ట్ మేకల మీద కాదు, ఇంకా కొన్ని రోజులు వారం ఇట్లే వదిలితే మనుషుల మీద, ఇలాంటి పిల్లల మీద దాడి చేయడానికి మీ మీదకి దాడికి వచ్చినాయా?
నైట్ నా మీదకే దాడికి వచ్చింది నైట్.
మళ్ళీ ఈ రకంగా మృగంగా కుక్కలు, ఈ రకంగా కుక్కలు అనేది చాలా మృగంగా తయారైపోయినారు.
కట్టితో రాళ్ళతో కొడితే కూడా మా మీదకే నా మీదకే వచ్చింది. నా బండ్లు తట్టుకొని లోపల గొర్రెల తోటలో బండి ఉంది, ఆ బండిని తట్టుకొని నేనే బండినా. కుక్కలు ఎక్కువ కొట్టేకపోతే మా మీదకే వస్తాయి దాడికి.
సార్, ఇన్ని రోజులు మన ఏపీలో దరిదాపుగా పులికి భయపడినాం, సింహానికి భయపడినాం, పెద్ద పెద్ద జంతువులకు భయపడుతున్నాము. కనీసంగా లాస్ట్కి కుక్కలకి భయపడే పరిస్థితి వచ్చా. వీళ్ళ పరిస్థితి ఎట్లుందంటే వీళ్ళు గొర్రెలు కాసి జీవితం చేస్తున్నారు. ఈ జీవన ఉపాధి ఇదే వీళ్ళది. ఇతను ఏమంటున్నాడంటే, సార్ మేము బ్రతకాలంటే ఇది ఖచ్చితంగా మేము 150 200 గొర్రెలు తీసుకుపోయి ఇట్లా చేస్తేనే ఏదో ఒక మాకు నెలకు 5,000 6,000 జీతం మాదిరిగా కూలీ మాదిరిగా వస్తున్నాయి. ఇప్పుడు మనకి దరిదాపుగా 15 20 గొర్రెలు పోతే ఒక కాస్ట్ 20,000 30,000 40,000 దాని వేటు పట్టి ఉంటుంది. దాన్ని మేము నష్టపరిహారంగా ఇవ్వాలంటే మేము ఏం అమ్ముకొని ఇవ్వాల? మా జీవనోపాధమే 5,000 6,000 జీవితం వస్తుంది. ఇట్లా ఉన్న ప్రభుత్వం అధికారులు చెప్తున్నారంటే 500 రూపాయలు ఒక కుక్క వాల్యుయేషన్ కడితే దరిదాపుగా 200 ఉన్నాయా?
150 ఉన్నాయి సార్.
200, 150 నుంచి 200 ఉన్నాయి.
200 దాకా ఉన్నాయి.
200కి 500 ప్రకారంగా ఇవి అంటున్నారు.
అవును సార్.
మీరేమన్నారు దానికి?
సార్ నా పరిస్థితి అంత ఉంది కదా సార్.
మీ పరిస్థితి ఉంది. ఇప్పుడు మరి 500 ఇచ్చి చేపించుకోవచ్చు కదా మీరు. ఎందుకంటే ఇప్పుడు ఒక్క దానికి గొర్రెకి 10,000 రూపాయల ప్రకారంగా అవుతే 10, 20 పోతుంటే లక్షల్లో పోతున్నాయి కదా. మీరు 500 ఎందుకు ఇవ్వకూడదు?
సో ఒక్కొక్క కుక్క రెండు కుక్కలకి అయితే ఇవ్వచ్చు సార్. ఒకేసారి వందలు, 150, 200 కుక్కలు ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఈ కుక్కలు మీరు పెంచినారా లేకుంటే మున్సిపాలిటీ నుంచి తెచ్చి ఇక్కడ ఇచ్చినారా?
అన్ని కుక్కలకు మేము ఇవ్వలేము. ఎవరు వెళ్ళలేదు సార్.
ఆయన ఒక ప్రశ్న అడుగుతున్నారు స్వామి గారు.
ఊర్లో కుక్కలు అనేవి పెద్ద కుక్కలు ఉన్నాయి సార్.
స్వామి గారు,
సార్ 500 ఇచ్చేటట్లుంటే మా మీ ఇంటికి గొర్రెలు పోతుంటాం సార్.
అవును, కాదు కాదు, నేనేమంటున్నా అంటే ఇప్పుడు మున్సిపాలిటీ ద్వారా చెప్పినారు,
ఇప్పుడు
మున్సిపాలిటీ కాదండి, పంచాయతీ.
పంచాయతీకి చెప్పినారు. పంచాయతీకి చెప్పినప్పుడు 500 ప్రకారం వాళ్ళు అడిగినారు. మీరేమంటారు దానికి?
సార్ మేము 500 ఇచ్చే సోమత ఉంటే మేమే ఇచ్చి వాళ్ళకి చెప్పే బదులు మేమే చంపుతుంటాం వాళ్ళని. మేము చంపడం మాకు చేత కాకే కదా, మేము మీ కాళ్ళు పట్టుకుని ఉండేది. మాకు పరిష్కారం చెప్పాలి మీరే ఏమి అట్లా అని.
ఇది ఉన్న ఊరోళ్ళు 200 వచ్చినాయా లేకుంటే వేరే మన టౌన్ నుంచి వచ్చి ఇక్కడే వచ్చినాయా?
ఊర్లేవే సార్.
ఊర్లో
అవి ఏం చేస్తారంటే మంచి రాయి వేస్తే మంచి మీదకి వస్తుంది.
అవును
మేము ఇప్పుడు ఒక్కడే ఉంటామంట. ఆ రోజు ఈ పిల్లలు లేకుంటే ఈయన్ని కొరుకుతుండే.
అవును.
మంచి
పులికొండ పులికొండ.
మరి 500 ఇచ్చేటట్లుంటే మేము మీకెందుకు చెప్తుంటాం సార్?
అవునవును.
దీని మీద పరిష్కారం చేయండి సార్ ఏదో ఒకటి.
మరి ఏదన్నా పరిష్కారం చెప్తే
సార్, ఇది మేము పరిష్కారం చేసేది, మీ పరిష్కారం చేసేది.
మీ సమస్య ఏదైతే ఉందో దీన్ని సందర్శించిన పంచాయతీరాజ్ సంబంధించిన అధికారులకి దీన్ని తీసుకెళ్తాము.
మీ ముందున్న పంచాయతీ సమితికి
మీకు అయినంత వరకు అతి తొందరలో దీని మీద ఏమన్నా ఒక యాక్షన్ తీసుకునేటట్లు దీన్ని సందర్శించిన అధికారుల దగ్గర దృష్టికి తీసుకెళ్తాం. ఇదైతే మీకు హామీ ఇవ్వగలము. ఇదండి సమస్య, నాగలాపురం సమస్య. దయచేసి ఈ సమస్యని అయినంత తొందరలో తీర్చాలని చెప్పి దీన్ని సందర్శించిన అధికారులని కోరుకుంటున్నాను. నా పేరు ఖాజా, ఆదోని.
5 గంటల నుంచి 6 గంటల నుంచి కాస్తున్నాం సార్ మేము కోసము. మేము 6:30కి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఉన్న అధికారులకు ఫోన్ చేస్తున్నాము, వాళ్ళు సరిగ్గా స్పందన లేదు. దయచేసి వీళ్ళకి స్పందన చేసి వాళ్ళకి ఏ కష్టం ఉందో వాళ్ళకి ఎంత ఇది చేసుకొని దయచేసి చెప్తున్నాం. వాళ్ళు చాలా బాధతో ఉన్నారు. వాళ్ళు 200, ఇప్పుడు 150 మంది జనాలు లేరు. ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
సార్ నేను ఒక్కనే సార్ ఇక్కడ. మిగతా వాళ్ళు అందరూ
కాదు కాదు, మీ ఊర్లో ఎంతమంది ఉన్నారు?
జనాలు
కాదు కాదు కాదు, గొర్రెలు ఎంతమంది ఉన్నారు?
గొర్రెల గొర్రెలంతా ఒక 20 మంది ఉంటాం సార్.
20 మంది ఉంటారు సార్.
20 మంది. 20 మంది గొర్రెల కోసము 200 కుక్కలు ఉంటే వాళ్ళ పరిస్థితి ఎట్లా, ఏం కదా సార్? ఇక్కడ ఉన్న అధికారికి కొంచెం ఫోన్ చేస్తారా కొంచెం?
చేస్తున్నా, ఒక్క నిమిషం.
రామ ముందు రామ, ముందు రామ, రామ ముందు రామ, ముందు రామ, రా తల్లి ముందు రా, పడినావు ముందురా, జాగ్రత్త రా రా జాగ్రత్త ముందు రా, ముందు రా. కాదు కాదు ముందు రామ్మా, ఏం కాదులే రా. ఏమి నేను కొడుకు అనుకుని నిన్ను వేరే అనుకున్నావా ఎట్లా?
అంత పోయేది ఆ పాప అందరంటే అంటుకొని బార్లు పడేదే.
ఇక్కడ
ఆ అమ్మ నాన్న ఇద్దరు కలబడి ఆ పాప నడిపించుకునేమే.
చిన్న పాపమ్మా?
చిన్న పాప, 4 ఏళ్ళ పాప.
4 ఏండ్ల పాపని దాడి చేసేకపోతే మీరు కాపాడినారు.
మరి నాన్నగాని చూడలేను కొరకుతుండే. ఆ అమ్మ ఉండే కదా, అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు వచ్చి అప్పుడు ఇడిచిపోయేవి అవి.
అయ్యా తల్లి, మరి ఎట్లా పరిస్థితి? సార్ వాళ్ళకి ఏం చెప్తావు?
ఏం చేయాలి? ఏం చెప్పాలి సార్ మేము?
సార్ వాళ్ళకి ఏం చెప్తున్నావు చెప్పు కొంచెం.
ఏం చెప్పలేం సార్, మేము ఇంకేం చెప్పలేం. మా మీద పడిపోయాం ఆ కుక్కల కోసం. పిల్లలు బయటకి ఇడిచే భయం అయిపోయింది.
కుక్కల కోసం భయపడినారు.
పిల్లలు బయటకు ఇడిసే కూడా
చిన్న పిల్లలు ఆడుండారు. ఆ ఇంటి నుండి ఇంటికి రావాలంటే భయపడి అక్కడ అక్కడే పట్టుకున్నారు, ఇక్కడ వస్తే ఇక్కడే పట్టుకున్నారు మామ.
వాళ్ళు ఇప్పుడేంది సార్, ఇప్పుడు వీటి నుంచి ఆ ఇంటికి పోవాలంటే మామూలు పిల్లలు పోతా ఉంటారు, వస్తూ ఉంటారు,
అవును, ఊరందరూ తిరగాలి.
పిల్లలు మాకు
చాలా కష్టమవుతుంది. మళ్ళీ పడితే ఇప్పుడు ఎవరు దానికి పరిష్కారం అనేది ఏమి ఓకే సార్.
ఇప్పుడు ఎందుకంటే బడి పిల్లలు కూడా అక్కడ వస్తున్నారు చూడండి, బడి పిల్లలు కూడా అక్కడ వస్తున్నారు.
అంటే అక్కడ చేను నుంచి వస్తున్నారు కదా, అక్కడ నుంచి మనకు ఇండ్లు ఉన్నాయా? 6 ఎకరాల స్కూల్ పోతే కాదు ఇప్పుడు ఇట్లా
ఎవరు లేని కాడైతే మా ఇట్లా ముసలాళ్ళంగా నెగ్గేస్తాం అవి. అటువంటి కుక్కలు అవి
మనుషుల పైన కూడా దాడి చేస్తారు సార్.
దాడి చేస్తావి మా వాని మీద తోలేకపోతున్నా.
చూడండి సార్, ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. దయచేసి చెప్తున్నాము, ఇక్కడ ఉన్న అధికారులు చాలా ఫాస్ట్గా వర్క్ చేసి వాళ్ళకి కాపాడాలని వాళ్ళు కోరుతున్నారు. నేను భీమస్వామి వెంకటబాయి, ఆదోని.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.